అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి మూడో విడత పెండింగ్ డబ్బులను విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మనకు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి జూన్ పన్నెండవ తారీఖున తొలి విడత డబ్బులను విడుదల చేశారు. మరి ఈ తొలి విడతలో చాలామందికి డబ్బులు పడకపోవడం, అలాగే ఈ తొలి విడతలో ఒకటో తరగతిలో చేరేటువంటి పిల్లలకు, ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో చేరేటువంటి పిల్లలకు డబ్బులు వేయలేదు కాబట్టి తల్లికి వందనం రెండో విడతను ప్రారంభిస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించిన రెండో విడతను జూలై పదో తారీఖున ప్రారంభించారు. మరి జూలై పదిన రెండో విడత ప్రారంభించినా కానీ డబ్బులు పడనటువంటి వారు చాలామంది మిగిలిపోయారు. అంటే మనకు ఈ జూలై పదిన ఈ రెండో విడత తల్లికి వందనంలో తొమ్మిది లక్షల యాభై వేల మందికి డబ్బులు విడుదల చేస్తే ఇందులో ఎన్పిసిఐ ఇన్యాక్టివ్గా ఉండడం, పేమెంట్ ప్రాసెస్ అని చెప్పి రావడం, ఆరు దశల ధృవీకరణ ప్రాబ్లమ్స్ రావడం, ఇట్లా అనేక రకాల ప్రాబ్లమ్స్ ఇక్కడ చూపిస్తూ చాలామందికి ఈ రెండో విడతలో కూడా తల్లికి వందనం డబ్బులు పడలేదు. దాదాపు మనకు ఈ రెండో విడతలో కూడా డబ్బులు పడినటువంటి వారు, అలాగే తొలి విడతలో డబ్బులు పడినటువంటి వారు, వీళ్ళందరినీ కలుపుకుని ఇప్పుడు మూడో విడత తల్లికి వందనం పథకాన్ని విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం విడుదలైపో మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన మూడో విడతను సెప్టెంబర్ ఐదు నుంచి దాదాపు పెండింగ్ ఉన్నటువంటి కొన్ని లక్షల మంది తల్లుల ఖాతాల్లోకి కొన్ని కోట్ల రూపాయలు, అంటే దాదాపు మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలను విడుదల చేసేందుకు మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. మరి సెప్టెంబర్ నాలుగున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క తల్లికి వందనం ఈ పెండింగ్ డబ్బులు ఏవైతే ఉన్నాయో మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు, ఈ మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలను ప్రభుత్వం విడుదల చేయబోతోంది. దీనికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. మరి ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు? మరి ఆర్టీఈ సీట్ వచ్చిన వాళ్ళకు, అంటే పేమెంట్ హోల్డ్ బై డిపార్ట్మెంట్ అని చెప్పింది వాళ్ళకు వాళ్ళకి డబ్బులు వస్తాయా రావా? ఒక పిల్లాడికి డబ్బులు పడి ఇంకొకరికి డబ్బులు పడలేదు, మరి వారికి డబ్బులు వస్తాయా రావా? పేమెంట్ ప్రాసెస్ అని చెప్పుంది, వారికి డబ్బులు వస్తాయా రావా? ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పుంది, వారికి డబ్బులు వస్తాయా రావా? ఇట్లా అనేక రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. గత వీడియో కూడా నేను ఒకటి చేశాను, దాంట్లో చాలామంది ఇంకా పలు రకాల డౌట్స్ అయితే అడిగారు. మరి వారికి సంబంధించి అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మీకు క్లారిటీ వచ్చేస్తుంది. ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది, మీరు ఎక్కడైనా చెక్ చేసుకోండి. మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల ఫైల్ పైన మన నారా లోకేష్ గారు సంతకం పెట్టడం జరిగింది. కాబట్టి మనకి ఖచ్చితంగా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన మూడో విడత డబ్బులు పడతాయి. రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కొంతమందికి తల్లికి వందనం డేటాలో మీ పేరు చేర్చబడలేదని కొంతమందికి వచ్చింది, కొంతమందికి ఎలిజిబుల్ ఉన్నా కూడా not eligible అని చెప్పి వచ్చింది. ఇట్లా అనేక రకాలు ఉన్నాయి. వారందరికీ మనకు డబ్బులు వస్తాయా రావా? మరి ఏ ప్రాబ్లం ఉంటే ఏం చేయాలి? ఇంకా తల్లికి వందనం పథకానికి సంబంధించి గ్రీవెన్స్ అనేది పెట్టుకోకుండా ఉంటే ఎక్కడికి వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకోవాలి అనే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మీకు దొరుకుతుంది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఎవరైతే తల్లులు పిల్లలను స్కూళ్ళు కాలేజీలకు పంపిస్తూ ఉన్నారో ఆ తల్లులందరూ కూడా వారి పిల్లలను చదివించుకోవడానికి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదని చెప్పేసి గత ప్రభుత్వం అమ్మఒడి అని చెప్పి ఒక పిల్లాడికి మాత్రమే పదిహేను వేల రూపాయలు ఇస్తే, ఇక్కడ మన కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక తల్లికి ఎంతమంది పిల్లలున్నా కానీ, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదు మంది ఉన్నా, ఆరు మంది పిల్లలున్నా కానీ ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయల చొప్పున ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా చదువుతూ ఉంటే వారందరికీ కూడా తల్లికి వందనం పథకం ద్వారా పెండింగ్ డబ్బులు వేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి పెండింగ్ డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతోంది. దీనికి సంబంధించి మనకు ఈ యొక్క డబ్బులు ఇంకా పడనటువంటి వారు ఎవరైనా ఉంటే వారు ఇంకా గ్రీవెన్స్ పెట్టుకోవాలి. మీరు గ్రీవెన్స్ పెట్టుకోకుంటే కూడా మీకు డబ్బులు రావు. కాబట్టి మీరు వెంటనే కూడా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వెల్ఫేర్ సెక్రటరీ గారిని సంప్రదించి మీరు గ్రీవెన్స్ అనేది పెట్టుకోవాలి. ఎందుకు గ్రీవెన్స్ పెట్టుకోవాలంటే ఇక్కడ రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఒకసారి చెప్తాను మళ్ళీ కూడా. ముఖ్యంగా మనకు ఎవరి పిల్లల పేర్లు అయితే తల్లికి వందనం డేటాలో లేవు, అంటే ఎలిజిబుల్ లిస్ట్లోనూ లేవు, ఇన్ఎలిజిబుల్ లిస్ట్లోనూ లేవు పిల్లల పేర్లు, వారు ఖచ్చితంగా గ్రీవెన్స్ పెట్టుకోవాలి. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం వచ్చిందని చెప్పి వచ్చిన వారు గ్రీవెన్స్ పెట్టుకోవాలి. వారికి ఇన్కమ్ ట్యాక్స్ ఉండదు, అయినా కానీ ఇన్కమ్ ట్యాక్స్ అని వచ్చి ఉంటుంది అటువంటి వారు. అలాగే నాలుగు చక్రాల వాహనం ఉందని వచ్చిన వారు, నాలుగు చక్రాల వాహనం లేకపోయినా కూడా నాలుగు చక్రాల వాహనం ఉందని చెప్పి వచ్చిన వారు, అలాగే మనకు మూడు వందల యూనిట్ల కరెంటు బిల్ రాకపోయినా కరెంటు బిల్ వచ్చిందని చెప్పిన వారు, అలాగే ఒక్క పిల్లాడికి డబ్బులు పడి ఇంకొకరికి డబ్బులు పడకుండా ఉన్నా, ఆర్టీఈ సీట్ వచ్చి ఆర్టీఈలో మీ పిల్లలను చేర్పించకపోయినా కానీ ఆర్టీఈ అని చెప్పి వచ్చిన వాళ్ళు, ఇట్లా అనేక రకాల ప్రాబ్లమ్స్ ఉన్న వారంతా కూడా ఏం చేస్తారంటే ఇంకా ఎవరైనా మిస్ అయిపోయి ఉంటే రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ మూడో విడతేనండి చివరి విడత. ఈ మూడో విడతలో ఈ మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలను విడుదల చేసేస్తే మళ్ళీ కూడా మనకి ఇక్కడ ఈ తల్లికి వందనం డబ్బులు అనేది విడుదల కావు. ప్రతి తల్లి కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఇంకా ఎవరైనా గ్రీవెన్స్ అనేది పెట్టుకోకుండా ఉంటే వెంటనే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి వెల్ఫేర్ సెక్రటరీ దగ్గర గారా మీరు గ్రీవెన్స్ అనేది పెట్టుకోండి. ఆల్రెడీ ఇప్పటికే ఎవరైతే గ్రీవెన్స్ పెట్టుకున్నారో వారి లిస్టులో వారి పేర్లన్నీ వచ్చాయండి, ఇది గుర్తుపెట్టుకోండి. ఎవరైతే ఇప్పటికే గ్రీవెన్స్ పెట్టుకున్నారో ఆ గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి వారి పేర్లన్నీ కూడా ఇక్కడ వచ్చాయి, ఆల్రెడీ లిస్టులో ఉన్నాయి. మీరు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పనులు ఒకసారి మీరు లిస్టులో చెక్ చేసుకోండి. గతంలో మీరు డబ్బులు రాకుండా ఉండి గ్రీవెన్స్ పెట్టుకుని ఇప్పుడు ఎలిజిబుల్ అయ్యామా లేదా అని చెక్ చేసుకోవాలంటే మీరు గ్రామ వార్డు సచివాలయంలోని అర్హుల జాబితాలో మీ పేరు చెక్ చేసుకోవచ్చు. మరి ఈ విధంగా మీరు చెక్ చేయండి. మరి ఇంకా ఎవరైనా గ్రీవెన్స్ పెట్టుకోకుండా ఉంటే వెంటనే కూడా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ అనేది పెట్టుకోండి. ముఖ్యంగా ఇక్కడ ఎవరికి ముందుగా డబ్బులు పడతాయని చూస్తే ఎవరికైతే పేమెంట్ ప్రాసెస్ అని చెప్పుందో వారికి, అలాగే ఎవరికైతే ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పుందో వారికి, ఈ రెండు కేటగిరీల వారికి అందరికంటే ముందుగా ఇక్కడ డబ్బులు పడతాయండి. ఎందుకంటే వీళ్ళకి ఆల్రెడీ ప్రాసెస్లో ఉన్నాయి, కానీ డబ్బులు ప్రభుత్వం డబ్బులు విడుదల చేయకపోవడంతో మనకు వాళ్ళ స్టేటస్ అనేది చెక్ చేస్తూ ఉంటే అట్లాగే చూపిస్తూ ఉందన్నమాట. మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కూడా నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్ లింక్ అనేది ఇస్తాను. మీరు అక్కడికి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి అక్కడ మీ ఆధార్ కార్డుకు వచ్చేటువంటి ఓటీపీ ద్వారా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి అది కూడా మీకు ఎట్లా చెక్ చేసుకోవాలనేది లింక్ ఇస్తాను నేను. ఆ లింక్ పైన క్లిక్ చేసి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ యొక్క తల్లికి వందనం డబ్బులు మీకు వస్తుందా రాదా, పెండింగ్ డబ్బులు అనేది కూడా తెలుసుకోవచ్చు అనమాట. మరి అట్లా కూడా చెక్ చేసుకోండి, మీ ఫోన్లోనే మీరు చెక్ చేసుకోవచ్చు మీకు డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి. అలాగే ఇదివరకే మీకు పేమెంట్ పడింటే కనుక ఏ అకౌంట్లో డబ్బులు పడ్డాయి ఏంటనేది కూడా అక్కడ చూపిస్తుంది, అది కూడా తెలుస్తుంది మీకు. అట్లా కూడా చెక్ చేసుకోవచ్చు. ఇట్లా అనేక రకాలుగా ఏపీ ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చింది. ఎవరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ముందుగా పేమెంట్ ప్రాసెస్ అని చెప్పి ఉన్నవారికి, అలాగే ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పి ఉన్నవారికి తొందరగా డబ్బులు పడతాయి. ఇంకా చాలామంది చెప్పినటువంటి మాట ఏంటంటే, మేము గ్రీవెన్స్ పెట్టాము, మాకు రైస్ కార్డు లేదని చెప్పి వచ్చింది, గ్రీవెన్స్ పెట్టాము, అన్నీ పెట్టినా కూడా జేసీ దగ్గర పెండింగ్ అని చెప్పి చూపిస్తుంది, కొంతమందికి ఇంకా ఓపెన్ అని చూపిస్తుంది, కొంతమందికి క్లోజ్ అని చూపిస్తుంది అని చెప్పారు. ఇక్కడ ఓపెన్ క్లోజ్ అని చెప్పుంటే కనుక ఓపెన్ అని ఉంటే ఇంకా వెరిఫికేషన్ చేయలేదని అర్థం, క్లోజ్ అని ఉంటే కనుక ఆల్రెడీ వెరిఫికేషన్ అయింది, మీరు ఎలిజిబుల్ లిస్ట్లోనూ ఇన్ఎలిజిబుల్ లిస్ట్లోనూ ఉంటారు, మీరు చెక్ చేసుకోవచ్చు. ఇట్లా ఈ విధంగా అనేక రకాలుగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి గ్రీవెన్స్ పెట్టుకున్న వారికి కూడా ఇంకా గ్రీవెన్స్ అనేది క్లియర్ కాలేదు. ఇక్కడ ఇంకా ఓపెన్ అని చెప్పుందంటే ఇక మనకు ఆ గ్రీవెన్స్ క్లియర్ కాదని చెప్పి మీరు అర్థం చేసుకోండి. అంటే మీకు ఆ సమస్య ఖచ్చితంగా ఉంది, మరి దానివల్ల మీకు క్లియర్ చేయలేదని చెప్పేసి మీరు చెప్పుకోవచ్చు అనమాట. ప్రభుత్వం అదే ఉద్దేశంతో ఇక్కడ మనకు చెప్పింది. ఇంకా ఓపెన్లో ఉందంటే మనకు వెరిఫికేషన్ ఇంకా జరగదు, అది మనకు వాళ్ళు అప్రూవల్ ఇవ్వరు అధికారులు. ఎందుకంటే ఇప్పుడు మూడు వందల యూనిట్ల కరెంటు బిల్లు నాకు వచ్చినా కానీ నేను రాలేదని పెట్టాను అనుకోండి గ్రీవెన్స్, అయినా కానీ వాళ్ళు చెక్ చేసి స్టేటస్ అనేది ఓపెన్లోనే ఉంటుంది, క్లోజ్ కాదు అది అట్లా అనమాట. నాకు నాలుగు చక్రాల వాహనం ఉన్నా కానీ నాకు నాలుగు చక్రాల వాహనం లేదు అని చెప్పి మీరు కనుక గ్రీవెన్స్ పెడితే అట్లాగే చూపిస్తూ ఉంటుంది. ఇట్లా అనేక రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మొత్తానికైతే రాష్ట్ర ప్రభుత్వం చాలా పక్కాగా ఒక మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలను పెండింగ్ డబ్బుల కింద ఈ తల్లికి వందనం మూడో విడతను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఒకసారి స్టేటస్ చెక్ చేసుకోండి. లింకులు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అప్లికేషన్ స్టేటస్ ఇస్తాను, పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకోవడానికి కూడా ఇస్తాను. మీరు ఆ లింకుల పైన క్లిక్ చేసి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈ తల్లికి వందనం పెండింగ్ డబ్బులు మీకు వస్తుందా రాదా, ఇంతకీ లిస్ట్లో మీ పేరుందా లేదా అనేది కూడా మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు అనమాట. కాబట్టి ఇంకా ఎవరికైతే తల్లికి వందనం డబ్బులు పడలేదో వారు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళైనా చెక్ చేసుకోండి, లేకపోతే నేను వీడియోలో ఇచ్చినటువంటి లింక్ ద్వారా కూడా చెక్ చేసుకోండి. ఇట్లా అనేక రకాలుగా మీరు చెక్ చేసుకునేటువంటి అవకాశం అయితే ఉంది. మరి ఖచ్చితంగా మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలను ప్రతి తల్లికి కూడా విడుదల చేసేందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏర్పాట్లు అయితే చేశారు. ముఖ్యంగా మీరు బ్యాంక్ ఖాతా కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ ఖాతా కనుక కరెక్ట్గా లేకపోతే మీకు ఈ తల్లికి వందనం డబ్బులు అయితే రాదనమాట. మరి బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉందా, లేకపోతే బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ ఖాతా ఏదైనా ప్రాబ్లం ఉండి ఎన్పిసిఐ లింక్ అనేది కనుక లేకపోతే మీరు ఏం చేస్తారంటే ఒకసారి మీరు ఖచ్చితంగా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క లింక్ అనేది చేసుకోండి అకౌంట్కి, ఆధారు ఫోన్ నెంబర్. లేదు అంతకు మీకు ప్రాబ్లం ఉందంటే ఒకసారి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చూసుకోండి. గతంలో కూడా అప్పుడు డబ్బులు పడేటప్పుడు చాలామంది పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటే వారికి డబ్బులు పడడం జరిగింది. ఇప్పుడు కూడా మీకు అట్లా ఏదైనా డబ్బులు పడాలి అంటే మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అట్లా చెక్ చేసుకుని పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకుని రెడీగా ఉండండి. ఖచ్చితంగా మీకు సెప్టెంబర్ ఐదో తారీఖు నుంచి ఈ యొక్క తల్లికి వందనం పెండింగ్ డబ్బులు అయితే మీ ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి. మరి ఖచ్చితంగా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఇంకా గ్రీవెన్స్ పెట్టుకోకుండా ఉంటే గ్రీవెన్స్ పెట్టుకోవడం కానీ, అలాగే మీకు డబ్బులు పడకుండా ఉంటే డబ్బులు జమ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఇది మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన మరొక తాజా సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలంటే ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మీ DERANGULA MAHESH channel మీకు మరిన్ని అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంటుంది.